రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్ మైదానంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా పోటీలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. శనివారం ఉదయం నుండి మండల వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల నుండి వందలాది మంది క్రీడాకారులు తరలివచ్చి ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, చెస్, యోగాతో పాటు అథ్లెటిక్స్ ఈవెంట్లు కూడా నిర్వహించి మండల స్థాయి క్రీడాకారులను ఎంపిక చేస్తామని మండల కోఆర్డినేటర్ జేకే శివశరణ్ తెలియజేశారు. నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు కూడా దశల వారీగా జరుగుతుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పీఈటీలు పాల్గొన్నారు.
ఈరోజు రాయదుర్గం మండలంలో, మొత్తం రాయదుర్గం మండలంలోని హై స్కూళ్ళు అన్నీ కూడా ఈ SGF school game federation ఆధ్వర్యంలో మండల స్థాయిలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల రాయదుర్గంలో జరుగుతున్నాయి సార్. ఈ మండల స్థాయి క్రీడలు వచ్చేసి వాలీబాలు, కబడ్డీ, ఖోఖో, యోగా, చెస్, ఈ ఐదు క్రీడలతో పాటు అథ్లెటిక్స్ క్రీడలు కూడా జరుగుతున్నాయి సార్. ఈ మండల స్థాయిలో ఎవరెవరైతే పాల్గొని విజయం సాధించి మంచి స్కిల్స్ ఉన్న వాళ్ళని ఒక టీమ్గా తయారు చేసి, ఏ గేమ్లో ఆ గేమ్లో ఒక టీమ్గా తయారు చేసి వాళ్ళను తిరిగి నియోజకవర్గం స్థాయికి ప్రమోట్ చేయడం జరుగుతుంది సార్. ఆ విధంగా నియోజకవర్గంలో స్థాయి అయిన తర్వాత జిల్లా స్థాయికి వెళ్తారు. జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి అయిన తర్వాత నేషనల్ స్థాయికి, జాతీయ స్థాయికి వెళ్ళడం జరుగుతుంది సార్. మరి ఈ క్రీడలన్నీ కూడా మన రాయదుర్గం మండలంలోని అండర్ 14 అండ్ అండర్ 17 ఏజ్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా, అన్ని స్కూళ్ళ విద్యార్థులందరూ కూడా దీంట్లో పాల్గొనబోతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం సార్. ఈ క్రీడలకు ప్రభుత్వ పాఠశాల ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్, వాటర్ అయితేనేమి, భోజన సదుపాయాలు అయితేనేమి, మన ప్రధాన ఉపాధ్యాయులు సోమశేఖర్ సార్ గారు మనకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడం జరిగింది సార్. క్రీడాకారులందరూ హ్యాపీగా ఆడుకోవడం జరుగుతూ ఉంది sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.